ఓం నమ శివాయ. కోటి సోమవారం ఈ మాటను మనం చాలాసార్లు వినే ఉంటాం. ఈ కార్తీక మాసంలో ఈ కోటి సోమవారం ఎప్పుడు అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఈ ముప్పయో తేదీ గురువారం నాడు శ్రవణ నక్షత్రం. ఈ రోజున కోటి సోమవారం అని అంటారు. అంటే కోటి సోమవారాలు మనం పూజ చేస్తే ఎంత విశేష ఫలితం వస్తుందో ఈ ముప్పయో తేదీ గురువారం నాడు శివారాధన చేయడం ద్వారా అంత ఫలితాన్ని ఆ పరమేశ్వరుడు మనకు అందజేస్తాడు. కాబట్టి ఈ ముప్పయో తేదీ గురువారం నాడు ప్రతి ఒక్కరూ కూడా శివాలయ దర్శనం చేయండి, పరమేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకోండి. ప్రతి ఒక్కరూ కూడా కుదిరితే దానాలు చెయ్యండి, దీపదానాలు చెయ్యండి. హర హర మహాదేవ.